మేషరాశి వారికి సెప్టెంబర్ నెల చాలా మానసికమైనటువంటి శాంతిని ప్రసాదించబోతోంది. క్రమక్రమంగా ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల కనిపిస్తోంది. అలాగే శత్రుజయం కూడా కనిపిస్తుంది. రుణ విమోచనం జరిగేటువంటి సంఘటనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బంధుమిత్రులతో కూడాను చక్కటి సఖ్యత ప్రసాదించబడుతుంది. అలాగే అధికారుల యొక్క అనుగ్రహం, వృత్తిలో చక్కటి ప్రోత్సాహం, అంతేకాకుండా అనారోగ్య సమస్యలు అనేటువంటివి తొలగింపబడి ఆరోగ్యప్రదమైనటువంటి జీవన వికాసం సంభవించబోతోంది ఈ యొక్క మేషరాశి వారికి. మేషరాశి వారు ఈ నెలంతా కూడాను పరిపూర్ణత్వం నిండిన హృదయంతో అమ్మల కన్నా అమ్మైనటువంటి భవానీ దేవిని ప్రతినిత్యం కూడా లలితా సహస్రనామావళితో కానీ లేక అమ్మవారి యొక్క స్తోత్ర రాజాలతో కానీ పూజలు చేస్తూ తమ జీవనం జీవితం సుసంపన్నం చేసుకోవటానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తుంది. ఈ రాశివారు శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రరాజాన్ని ప్రతినిత్యం మనసు నిండా నింపుకుంటూ అమ్మవారికి ప్రీతికరమైనటువంటి ఆవు పాలతో చేసిన పరమాన్నం నైవేద్యంగా సమర్పించి ఇంటిల్లిపాదికి కూడాను ప్రసాదంగా ఇచ్చి తాము స్వీకరించటం వలన ఆర్థిక, మానసిక, శారీరక సమస్యల నుంచి బయటపడి అద్వితీయమైనటువంటి అభివృద్ధిని సాధించటానికి ఆ తల్లి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది అని చెప్పేసి చెప్పవచ్చు. అంతేకాకుండా శుక్రవారం నాడు ఇంటికి పెద్ద ముత్తైదువును పిలిచి పండు తాంబూలం సమర్పించి కాలికి పారాణి పెట్టి నుదుట కుంకుమ దిద్ది ఆశీస్సులు పొంది సువాసనచిత ప్రీతాతత్వంలో ఏడు సంవత్సరాల కన్యను తప్పనిసరిగా ఇంటికి పిలిపించి ఆ కన్యక అనేటువంటి తత్వంలో దాగిన అద్వితీయమైన ప్రభావాన్ని అంచనా వేస్తూ పూజించడం కూడాను చేయటం వలన అనేక రీతులలో అభివృద్ధిని ఈ మేషరాశి వాళ్ళు సాధించుకోవటానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. వీరు ప్రతినిత్యం కూడాను అష్టాదశ శక్తి పీఠాలకి సంబంధించినటువంటి శ్లోకం సాయం సంధ్యా సమయంలో చదువుకోవాలి. అలా గనక చదివినట్లయితే చాలా మంచి జరుగుతుంది. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కంచికాపురే గయా మంగళ్య గౌరిక వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరేతు సరస్వతి. ఈ విధంగా ఉంటుంది శ్లోకం. మొత్తాన్ని మీరు పఠించి విజయం పొందుతారు కదూ. ఈ రాశివారు వాడవలసినటువంటి దుస్తులు ఎరుపు, తెలుపు. ఆదివారం, సోమవారం చాలా చక్కగా కలిసి వస్తాయి. పఠించవలసింది శ్రీమాత్రే నమః.